Hi friends, welcome to our Sri channel. నా ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో స్టార్టింగ్ నుంచి ప్లేలిస్ట్లో ఉంటాయి చూడండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. నిన్నే వరిస్తా 67. అతని ముందు ఇంకోసారి మాటలు అనడానికి తావలేకుండా మాటలు అనవసరం అని భావించి బయటికి అలా అడుగు పెట్టిందో లేదో ఒంట్లో ఓపిక లేనట్టు దబీమని పడిపోయింది ప్రియా. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన రాహుల్కి అప్పుడే ప్రియా పడిపోవడం చూసి కంగారుగా తన దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు రాహుల్. ఎదురుగా ప్రియా మాట్లాడిన మాటలకి ఇంకా షాక్లోనే ఉన్నాడు కౌశల్. పడిపోయిన ప్రియాని చూసి చేరుకుని తన దగ్గరికి వచ్చేలోపు రాహుల్ ప్రియాని చేరుకున్నాడు. నెమ్మదిగా ఉన్న కౌశల్ బిహేవియర్ని అంచనా వేస్తూ, what happen Kaushi, నువ్వు ఇంత ఇర్రెస్పాన్సిబిలిటీగా ఉంటావనుకోలేదు నేను. వచ్చి నాకు ప్రియాని పైకి లేపడంలో హెల్ప్ చేయరా అని అడిగాడు రాహుల్ కౌశల్ని. ప్రియా తనని టచ్ చేయొద్దు అన్న మాట మాత్రమే గుర్తుకొచ్చిన కౌశల్కి ప్రియా మాట్లాడిన మాటలకి ఈగో హట్ అయిపోయి అతడు, ఆ మేడం క్వీన్ విక్టోరియా రాణిగారు నన్ను టచ్ చేయొద్దంది, ఇంకెలా టచ్ చేస్తాను? అయినా నాకు అంత అవసరం లేదని తనకి కూడా తెలియాలి కదా. Then నువ్వు నీ చెల్లిని ఎక్కడికి తీసుకువెళ్తావో తీసుకువెళ్ళు అన్నాడు కౌశల్ రాహుల్తో. కౌశల్ని ఓసారి సూటిగా చూసి రాహుల్ ప్రియాని లిఫ్ట్ చేసి, మీ ఇద్దరి మధ్య ఏమైందో నాకు తెలీదు, కానీ you pay for everything within interest on that day అన్నాడు. నువ్వు తన వెనుక ఎంత తిరిగినా అప్పటికి తను నిన్ను బహుశా పట్టించుకోకుండా ఉండొచ్చు. I pretty you enjoy అనేసి రాహుల్ ప్రియా తన రూమ్కి తీసుకువెళ్ళి సింధువుని పిలిచి వాటర్ తెమ్మని చెప్పి తనని జాగ్రత్తగా చూసుకోమని చెప్పిన రాహుల్ ప్రియా ఫేస్ని వాటర్తో నీట్గా తుడుస్తూ సింధువుని ఏమైంది అని అడిగాడు రాహుల్. ఎందుకో ప్రియాని చూస్తుంటే అతడి మనసులో లెక్కలేనన్ని డౌట్స్ వచ్చేస్తున్నాయి. ఆ క్షణంలో వద్దన్నా సరే చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్న సింధువుని కదుపుతూ, ఏంటే అంత దీర్ఘ ఆలోచనలో ఉన్నావు అన్నాడు రాహుల్. ఏం లేదు రాహుల్ అంది సింధు.
నువ్వు ఏమీ లేదు అంటేనే ఏదో గ్యాప్ ఇవ్వలేని డైలాగ్ అక్కడ ఉందని అర్థం. సో చెప్పవే బాబు లాక్ చేయకుండా అన్నాడు రాహుల్. ఇప్పుడు కాదు, తర్వాత చెప్తాను అంది సింధు. ముందు ప్రియాకి మెలకువ వచ్చాక మన రూమ్కి వెళ్ళాక చెప్తాను అంది సింధు రాహుల్కి. దానికి ఓకే అన్నాడు అతడు మెల్లగా కదులుతున్న ప్రియాని చూస్తూ. లేచిన ఆమెని are you fine no Priya అని అడిగాడు రాహుల్. హా అన్నయ్య, బాగానే ఉంది నాకిప్పుడు అని అంది ప్రియా రాహుల్తో. లిటరల్లీ నేను షాక్ అయ్యా, నువ్వు ఇంత వీక్గా ఎప్పుడయ్యావో నాకు అసలు అర్థమవ్వక అని రాహుల్ అంటుంటే అతనికి చెప్పలేదుగా, బదులుగా చిన్నగా నవ్వి ఊరుకుంది ప్రియా. ఏమైందిరా అని ఆమె హెయిర్ నిమురుతూ బెంగగా కనిపిస్తున్న ఆమె ఫేస్ను చూస్తూ అడిగాడు రాహుల్ ప్రియాని. వస్తున్న కన్నీళ్ళని తుడుచుకుంటూ వెక్కుతూ అతన్ని చూస్తూ పొట్టలో తలదాచుకుంది అమాంతం ఆమె. తన కోసం ఆలోచించే మనిషి ఒక్కరన్నా ఉన్నారు అన్న అంత బాధలోనూ చిన్న సంతోషం ఆమెకి. లంచ్ చేయి అన్నయ్య, మళ్ళీ నీకు ఆఫీస్ టైం అవుతుంది కదా అని అంది ప్రియ రాహుల్తో. నీకంటే కాదు, కానీ ఎందుకు నువ్వు క్రై చేస్తున్నావో నాకు చెప్పకూడదా అని అడిగాడు లాలనగా రాహుల్. అప్పుడే రూమ్లోకి రాధిక గారు రావడంతో ప్రియాని నేను చూసుకుంటాను, నువ్వు రాహుల్కి లంచ్ పెట్టేసే సింధు అన్న ఆమె మాటలకి అలాగే అత్తయ్య అంటూ ఇంకొక నిమిషం కూడా రాహుల్ని అక్కడ ఉండనివ్వకుండా చేతిని పట్టుకుని బయటికి తీసుకువెళ్ళిపోయింది సింధు. అబ్బా, అది అక్కడ అలా బాధపడుతుంటే మీరిద్దరు ఇక్కడ నన్ను డైవర్ట్ చేయాలనుకుంటున్నారా అని అడిగాడు విసుగ్గా రాహుల్ సింధుని. కాదు, బాధపడుతున్న తనని మేము ఇంకాస్త బాధ పెట్టలేక అంది గిల్ట్ ఫీల్ అవుతూ సింధు. ఏం జరిగింది అన్నాడు రాహుల్. నైట్ కౌశలన్న డ్రింక్ చేసిన మత్తులో ప్రియాని ఇక చెప్పలేక అతన్ని అర్థం చేసుకోమన్నట్టే చూసింది సింధుని.
విన్న అతనికి ఇక ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. వాడిని నైట్ సపరేట్ రూమ్లో అన్నా పడుకోబెట్టాల్సింది అన్నాడు రాహుల్. మీరేం చేస్తారు దానికి? కనీసం ఇద్దరు ఒక్కచోట అన్నా ఉంటే అర్థం చేసుకుంటారు అనే కదా నిన్న మనం దానికి ఏర్పాట్లు చేసింది. కానీ అది వాళ్ళ సంతోషంగా జరుగుంటే బాగుండేది. ఇలా ఫోర్స్గా కాకుండా ఇంకా బాగుండేది. కానీ దానికి పూర్తి విరుద్ధంగా జరిగింది అని అంది సింధు. కానీ కౌశల్ అన్న ఇలా చేస్తాడని అస్సలు ఊహించలేదు నేను అని సింధు రాహుల్ కళ్ళలోకి చూస్తూ చెప్తుంటే, ఒకరి కోపాన్ని ఒకరు అర్థం చేసుకుంటూనే ఆ ప్రేమకి పరమార్థం ఉంటుంది. కోపం రావడం కాదు, ఆ కోపాన్ని భరించగలిగే వ్యక్తి మన జీవితంలోకి రావడం కూడా గొప్పే. వాడికి ఆ కోపాన్ని ప్రియ ఇప్పటి వరకు భరించింది చాలు, ఇకపై అవసరం లేదు అన్నది నా ఒపీనియన్ అని అన్నాడు రాహుల్ సింధుతో. వాడి లైఫ్లోకి ప్రియా వచ్చింది, వాడి కోపాన్ని భరిస్తుంది. కానీ ఎంతవరకు తోడిని అసలు కౌశల్ నిలుపుకోగలుగుతాడో లేదో చూద్దాం అన్నాడు రాహుల్ సింధుతో. కానీ ప్రియా ఇక నుంచి బాధపడేలా మాత్రం ఉండకూడదు. ఆ టార్చర్ ఇక నుంచి వాడిపైనే అప్లై చేసేలా మనమే చేద్దాం అని సైడ్ స్మైల్ ఇచ్చాడు రాహుల్. అంత విలనిజం అవసరమా, కాస్త ఓవర్ అనిపించట్లేదు నీకు రాహుల్ అని అంది సింధు.